అయితే ముందుగా నవగ్రహాలు అనగానే అంటే మనం ప్రతి దానికి కూడా ముందుగా నవగ్రహాలను పూజిస్తూ ఉంటాం.
అవును,
అసలు నవగ్రహాలని ఏ విధంగా పూజించాలి? అసలు నవగ్రహాలు అంటే ఏంటి?
చాలా మంచి విషయాలే. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, కానీ అందులో మనం సత్ఫలితాలను ఎలా పొందాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఎవరెవరినో మనుషుల్నే దేవుళ్ళుగా పూజిస్తూ ఉన్నారు. మనుషుల్నే దేవుళ్ళుగా పూజించడం ఏమిటి? ఇది కరెక్ట్ కాదు. అయితే ఉన్నటువంటి నవగ్రహాలు వాళ్ళు ఏమిటి, వాళ్ళు ఎందుకున్నారు, అసలైనటువంటి దేవతలు అంటే ఎవరు అన్నది మనం అందరికీ తెలియచేయడం. ఇది తెలియని విషయం ఏం కాదు, అందరికీ తెలిసిన విషయమే. కానీ అప్పుడప్పుడు మళ్ళీ గుర్తు చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు మనము మర్చిపోయినట్టుగా కాస్త స్పిరిచువల్గా అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే మర్చిపోతున్నటువంటి వాళ్ళకి కూడా అప్పుడప్పుడు మనం మళ్ళీ గుర్తు చేస్తూ ఉండడం వల్ల ఆ యొక్క విశిష్టత అనేది ఉంటుంది. అయితే ప్రపంచంలో ప్రకృతిలో మొట్టమొదటి దేవతలు, దేవుళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మనకు కనిపించేటువంటి ప్రత్యక్ష దేవతలు సూర్యుడు, చంద్రుడు.
చంద్రుడు.
మనకు ప్రత్యక్షంగా సూర్యుడు కనపడుతున్నాడు. ఈ విశ్వంలో సర్వప్రాణికి ఆయన ఆరోగ్య ప్రదాత, అలాగే అభివృద్ధి ప్రదాత, రెండూను. ఆరోగ్య ప్రదాత, అభివృద్ధి అంటే మన యొక్క డెవలప్మెంట్, అలాగే ఐశ్వర్యకారకుడు.
అభివృద్ధి.
తర్వాత చంద్రుడు, ఆయన అత్యంత ప్రాణదాత, ఆరోగ్య ప్రదాత, అలాగే సృష్టి క్రమానికి మూలకారకుడు. సృష్టి క్రమం అంటే పగలు రాత్రి అనేది ఏర్పడడానికి కారకుడు, అలాగే వారము ఏర్పడడానికి కారకుడు, అలాగే పక్షము అంటే 15 రోజులు శుద్ధపక్షము బహుళపక్షము ఏర్పడడానికి కారకుడు, అలాగే మాసానికి కారకుడు, అలాగే పక్షానికంటే ఉత్తరాయణము దక్షిణాయనము అనే దానికి ప్రధాన కారకుడు. ఇలా చెప్పుకుంటూ పోతే సృష్టికి మూల కారకుడు చంద్రుడు, అలాగే నక్షత్రాలు, సూర్యుడు. అయితే మనకు సూర్యచంద్రులు ఎలాగో ప్రత్యక్షంగా ఉన్నారో మిగతా వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగానే. అందులోనూ శని అనేది ఒక షాడో మారిగా, షాడో అంటే నీడ, మనకు మైనీడ అంటారు. మన ఎండలో నిలబడితే మన నుంచి పడే నీడ ఎలాగో అలాగా ఒక రేర్, అది వచ్చేసి శనీశ్వరుడే. ఇవే కాకుండా వీళ్ళందరూ కూడా నవగ్రహాలు అంటే 9 మంది నవనాయకులు ఈ విశ్వాన్ని సర్వ విధాల పాలిస్తున్నటువంటి వాళ్ళు, పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు, దశ దిశ దిక్చూచి కారకులు. అలాగే వాళ్ళ తర్వాత రెండోది ప్రత్యక్ష దేవతలు ఎవరన్నా ఉన్నారు అంటే అది తల్లి తండ్రి.
వాళ్ళ తర్వాత ప్రత్యక్షంగా అంటే మనకు జన్మనిచ్చి మన కోరికలన్నిటి కూడా నెరవేరుస్తున్నటువంటి వాళ్ళు, మనకు మన యొక్క అభివృద్ధిని అడుగడుగున ఆకాంక్షిస్తున్నటువంటి వాళ్ళు, మన సర్వసకల కోరికలను కూడా మనల్ని కనడమే కాకుండా మనల్ని పోషించి మనకు దిశ దిశ అంటే దిక్చూచిగా తల్లిదండ్రులు, సూర్యచంద్రుల తర్వాత వీళ్ళే. అయితే వీళ్ళని పూజించే విధానం కూడా తెలుసుకుందాం. మీరు కాల్ తీసుకుందాం.
అలాగే గురుగారు. మొదటిగా కాలర్ రెడీగా ఉన్నారు, నెల్లూరు నుంచి కీర్తి గారు. హలో
హలో,
కీర్తి గారు, నమస్తే అండి. చెప్పండి మీ డేట్ ఆఫ్ బర్త్
మా బాబుదండి.
చెప్పండి.
24 2004
ఏంటండి?
2004
ఓకే
జనవరి 22.
ఓకేనండి, జనవరి 22.
ఉదయం 5:37 పుట్టాడు.
ఓకే అండి,
జనవరి 24,
22 అండి,
22.
22. సరేనండి. ఎన్ని గంటలకు పుట్టారు?
ఉదయం 5:30కి.
5:37.
సరేనమ్మా. మీ అబ్బాయి పుట్టినటువంటి తెలుగు సంవత్సరం శ్రీ స్వభానునామ సంవత్సరము, అలాగే మాఘమాసంలో పుట్టారు. తను పుట్టినటువంటి తిథి కూడా శుద్ధ పాడ్యమి, అమావాస్య అయిపోయినాక ఒకటో రోజు పాడ్యమి, గురువారము, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము, నాలుగో పాదము, మకర రాశిలో పుట్టారమ్మా. అబ్బాయి పేరు వచ్చేటప్పటికి జానకి రామ్. ఏం పేరు పెట్టారు?
జగదీష్ అండి.
జగదీష్ కూడా జన్మనామమేనమ్మా. అలాగే జన్మనామం బాగా పెట్టారు కరెక్ట్గానే. తర్వాత చెప్పమ్మా.
గురువు గారు, బాబు బీటెక్ పూర్తవుతుందండి, క్యాంపస్ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. జాబ్ ఎప్పుడు వస్తుంది, ఏంటి, ఎలా?
తెలియచేస్తున్నానమ్మా. అబ్బాయి జాతక ప్రకారంగా తనకు విద్యారంగంలో అలాగే ఉద్యోగ విషయాలలో కూడా చక్కగా కొంచెం ఆలస్యమైనప్పటికీ మంచి ఉన్నత ఉద్యోగంలో స్థిరపడతాడమ్మా. అబ్బాయి జాతక ప్రకారంగా కూడా విదేశాలలో అంటే వృత్తిరీత్యా తను విదేశాల్లో కూడా స్థిరపడతాడు. వీలైనంతవరకు ఇంకా కూడా మీరు ప్రయత్నం చేసుకుంటే ఈ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ కూడా అవకాశం ఉన్నాయి. లేదా ప్రైవేట్ పరంగా కూడా మంచి ఉన్నత స్థితిలో అయితే స్థిరపడతాడు. కాకపోతే వివాహ విషయంలో మాత్రమే మీరు అబ్బాయి యొక్క జాతకాన్ని క్షుణ్ణంగా సంపూర్ణంగా పరిశీలించుకొని తెలుసుకొని దానికి తగినటువంటి పరిష్కార మార్గం చేసుకొని తర్వాతనే వివాహం చేసినట్టయితే తర్వాత వివాహ జీవితంలో వాళ్ళ సంసార జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైనటువంటి సంసార జీవితం అనేది సాగుతుంది. లేదంటే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అది మంచైనా చెడైనా ఏదైనా అది మీరే అనుభవించే వాళ్ళు కాబట్టి మంచి మాత్రమే మనము అనుభవిస్తాము, చెడుని దూరం పెట్టుకోవాలి. అంటే దాని దరిదాపులు కూడా రానికూడదు. వీలైనటువంటి మన జాగ్రత్తే మన యొక్క నడవడికే మనకు సంసార జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా చక్కని ఉన్నత అభివృద్ధి జరుగుతుంది. ఆ యొక్క పరిష్కారం చేసుకోండి అమ్మా. శుభం.
అలాగే గురుగారు, మరో కాలర్ ఉన్నారు హైదరాబాద్ నుంచి కృష్ణ గారు. హలో.
హలో,
హలో కృష్ణ గారు, చెప్పండి.
నమస్కారం గురుగారు. నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 29th May 1995,
okay, మీరు పుట్టిన టైం అండి?
night 11:30, Hyderabad.
Okay.
September 20.
May 29th,
May
Okay,
95.
95, night 11:30.
సరేనా, తెలియచేస్తాను.
ఉద్యోగం, వ్యాపారం.
తెలియచేస్తాను. మీరు పుట్టింది శ్రీ యువనామ సంవత్సరం వైశాఖ మాసంలో పుట్టారు. వైశాఖ మాసం కూడా అయిపోయింది, ఎందుకంటే రాత్రి కదా, సోమవారం రాత్రి పుట్టారు. అలాగే జ్యేష్ఠ మాసంలో పుట్టారు. మీరు పుట్టినటువంటి సమయ ప్రకారంగా ఆ రోజు సోమవారము. అలాగే నక్షత్రం వచ్చేసి రోహిణి నక్షత్రంలో జన్మించారు. వృషభ రాశి. మీ జన్మనామం కూడా విజయ్, విజయ్ కుమార్. ఏం పేరు పెట్టారు?
కృష్ణ.
కృష్ణ. సరేనండి. మీ జాతకరీత్యా ఉద్యోగ విషయంలో కాస్త ఆటంకాలు, ఒడిదుడుకులున్నాయి. వ్యాపార విషయంలో కూడాను కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి, నష్టాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఉద్యోగం చేసుకోవడమే బెటర్, ఎందుకంటే వ్యాపార విషయంలో ఇప్పుడే వద్దు. ఏదన్నా వివాహం తర్వాత ఒక అమ్మాయి పుట్టినట్టు అయితే ఆ తర్వాత వ్యాపారం ప్రారంభం చేసుకుందరు. ప్రజెంట్లీ అయితే ఉద్యోగం చేయండి, ఎందుకంటే ఏ నష్టం ఉండదు. నెల వద్దు శాలరీ అనేది వస్తుంది కాబట్టి నష్టం అనేది ఉండదు. కష్టే ఫలి అంటే మనం కష్టపడిన దానికి నెల వద్దు మనం శాలరీ తీసుకోవడం, జీతం తీసుకోవడం వల్ల మనకు చక్కగా నష్టాలు అనేది ఏమి ఉండదు. కాబట్టి సంసార జీవితం కొంతకాలం సాగనించండి. తర్వాత ఏదైనా వివాహం తర్వాత మీకు అమ్మాయి పుడితే కలిసి వస్తుంది. ఆ తర్వాత మీరు ఏదైనా సరే ఆటోమేటిక్గా వ్యాపారం స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే వ్యాపారంలోనే అభివృద్ధి చెందాలంటే.